ఈరోజు మన మార్తా హోమ్లోనికి ఆ, ఈ తల్లి ఆ, తన కుమారుని తీసుకొని వచ్చాం. ఆ చెల్లి ఎవరో ఆమె మాటల్లో విందాం. చెప్పు నాన్న, నీ గురించి. చెప్పు.
నా పేరు మహేశ్వరి. నేను నా పిల్లగాడు బయటికి వచ్చినాము. మా ఆయన ఇట్లా నా కాలు ఇరిగిందని ఆయన వదిలేసి వెళ్ళిపోయినాడు, ఎటో వెళ్ళిపోయిండు. ఇట్లా అత్త వాళ్ళు టార్చర్ పెట్టి ఇట్లా నన్ను ఇంట్లోకించి ఎళ్ళగొట్టేసారు. ఇట్లా నాకు బయట వస్తుంటే ఇట్లా అనాథ ఆశ్రమంలో ఒక అన్న కనిపిస్తే అడిగి నేను తెలుసుకొని ఆ అమ్మ దగ్గరికి, ఆ అన్న దగ్గరికి నేను వచ్చిన.
మీరు వింటున్నారు కదా, ఆ, ఆమెకి చెప్పడం రాలేదు. కాలు ఇరిగింది, ఇద్దరు పిల్లలట, కాలు ఇరిగింది. ఆ చూడలేక భర్త విడిచిపెట్టాడు. అత్త మా ఇంట్లో ఉండడానికి వీల్లేదని బయట ఎలగొట్టారట. ఆ పాపని వేరే తెలిసిన వాళ్ళ దగ్గర పెట్టి ఆ బాబుని తీసుకొని చనిపోదామని, ఆ పసిబిడ్డ నేను లేకపోతే బ్రతకడు, చనిపోదామని ఆ, వచ్చిందట. ఒక తమ్ముడు తెలుసుకొని మాకు ఫోన్ చేస్తే మేము వెళ్ళి మార్తా హోమ్కి తీసుకొని వచ్చాం. ఆ తల్లి కుమారుడు ఈ రోజు నుంచి మార్తా హోమ్లో ఉంటారు. వాళ్ళకు ఒక మనం రూము, షెల్టర్ ఏర్పాటు చేయాలి. చూస్తున్న మిత్రులు ఈ పసివాడి మీద, ఈ చెల్లి మీద దయ చూపండి. Thank you all.